హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఫైనల్గా బ్లౌజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏ బ్లౌజ్ అని డౌట్ వస్తుంది కదా, సో చూపిస్తానండి. సో ఈ బ్లౌజ్ అన్నమాట. ఫైనల్గా బ్లౌజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో టోటల్ ఇప్పుడు అంటే మీకు ఓన్లీ నేను బ్యాక్ నెక్ ఒకటి చూపించాను కదండి, హ్యాండ్స్ అయితే చూపించలేదు, కానీ చాలా గ్రాండ్గా అయితే వచ్చిందండి హ్యాండ్స్. అంటే బ్లూ బ్లౌజ్ అండ్ ఇదన్నమాట, రెండు కంపేర్ చేసి చూపిద్దామని అయితే తెచ్చాను. సో ఇది బ్లూ బ్లౌజ్ అన్నమాట.
ప్రాసెస్ అయితే
సేమే ఫ్రెండ్స్, కాకపోతే ఇది కొంచెం అయితే హెవీ అయిపోయిందండి, దానికంటే ఇది కొంచెం హెవీ ప్యాటర్న్ అయితే వచ్చిందన్నమాట. ఫైనల్గా లుక్ అయితే ఇదండి, చాలా బాగుంది, అంటే చాలా గ్రాండ్గా కూడా ఉంది. దేనికదే సూపర్ అండి. ఆ కలర్కి ఆ కాంబినేషన్ బాగుంది, బ్లూ కలర్కి సిల్వర్ కాంబినేషన్ ఇది సూపర్ అన్నమాట.
మెరూన్కి వచ్చేసి
వచ్చేసి గోల్డ్ కాంబినేషన్, దీనికి ఇది సూపర్ ఉందండి. రెండు చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. బ్రైడల్ కలెక్షన్ అండి, బ్రైడల్ అని చెప్పొచ్చు. బ్రైడల్కి కూడా మేబీ ఇంత హెవీగా మనం కాస్ట్ పెడితేనే ఇంత హెవీగా వస్తుంది. సో అంత హెవీగా ఉన్న బ్లౌజ్ని మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటున్నామంటే చూడండి ఎంత మనీ అనేది మనం సేవ్ చేస్తున్నామో మీకు అర్థమైపోతుంది. సో ఈ బ్లౌజ్ అనేది నేను ఎలా స్టిచ్ చేస్తాను, ఎవరికైనా ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా అర్థమై కుట్టుకోగలము అనిపిస్తే ఖచ్చితంగా కుట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మనీ అయితే సేవ్ చేస్తారండి. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ బ్లౌజ్ అనేది ప్రాసెస్ అసలు ఏంటిది, ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేయండి.
ఆల్రెడీ ప్రతి వీడియోలో నేను లోడ్ స్టిచ్ అనేది చూపిస్తున్నాను కాబట్టి ఇందులో నేను స్పెషల్గా అయితే చూపించట్లేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి లోడ్ స్టిచ్ కోసం, చెక్ చేయండి ఒకసారి.
చూడండి, హ్యాండ్కి అయితే నేను లోడ్ స్టిచ్ అండ్ గొలుసు కుట్టు కూడా కుట్టేశానండి. సో తెలిసిన ప్రాసెసే కాబట్టి నేనైతే దీన్ని పర్టికులర్గా అయితే చూపించలేదండి. సో ఈ బార్డర్ అనేది మనం ఇక్కడ ఫిల్ చేయాలి, దానికోసం నేను లెంత్ అయితే ఎంత తీసుకుంటున్నానో దీనికోసం వచ్చేసి ఫ్రెండ్స్ నేనైతే 4.5 తీసుకుంటున్నానండి. స్కేల్తో అయితే 4.5 అన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇలా కలిపేసి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంచుతో మాత్రం 3 ఇంచ్ అయితే ఉందండి. సో ఇప్పుడు నేను దీంతో షుగర్ బీడ్స్ అనేది కుట్టి చూపిస్తాను. ఓన్లీ 2 మాత్రమే తీసుకోవాలండి, అయితే నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. షుగర్ బీడ్స్ అయితే కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ప్రాసెస్ అనమాట, మధ్యలో మొత్తము పేస్ట్ చేసుకుందామండి, తర్వాత కుట్టేద్దామన్నమాట. అంటే మనకి కొంచెం ఈజీగా ఉండడానికి ఇష్టమండి మీకు ఎలా మొత్తం పేస్ట్ చేసుకున్నానండి. సో ఇవి ఆరిపోయాక నేను కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత మీకు షుగర్ బీట్ అనేది ఎలా ఫిల్ చేయాలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, దీనికోసం అయితే నేనైతే షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. Sugar beads and cut beads అన్నమాట. సో ఇవి వచ్చి కట్ బీడ్స్ అండి, అండ్ ఇవి వచ్చేసి వైట్ షుగర్ బీడ్స్ అనమాట. ఈ వైట్ షుగర్ బీడ్స్ ఇప్పుడు ఇవన్నీ యూస్ చేసి నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కదండి, సో ఈ అంటే సేమ్ బ్యాక్ నెక్ లాగానే సేమ్ బ్యాక్ నెక్ ప్యాటర్న్ ఇప్పుడు నేను ఇదంతా ఫిల్ చేస్తాను. సో అదేలాగా మీకు చూపిస్తానండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఎంత అంటే 3 6 9 9 షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. సో 9 షుగర్ బీడ్స్ వచ్చేసి ఇప్పుడు ఈ పర్ల్కి చుట్టూ సరిపోతుంది. సో ఇలా అనేసి నేను తీసేస్తున్నాను. దాని చుట్టూ చేయాలంటే ఇక 2 షుగర్ బీడ్స్కి ఒకసారి, 2 షుగర్ బీడ్స్కి ఒకసారి టైట్ అయితే చేసుకోవాలండి. ఎన్ని షుగర్ బీడ్స్ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. దీనికైతే ఎలాంటి కండిషన్ అయితే లేదండి. కాకపోతే ఏం చేయాలంటే 2 షుగర్ బీడ్స్కి ఒకసారి అయితే మనం ఇలా టైట్ అయితే చేసుకోవాలి. వచ్చేసి మన పక్కన ఇటు ఒక బీట్ ఉంది కదండి, సో ఈ బీట్ చుట్టూ కుట్టేద్దాం. ఇలా లైన్గా పక్క పక్కనే ఏది ఖాళీగా ఉంటే ఆ ప్లేస్ అండి, ఆ ప్లేస్ అనేది ఇలా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఏదైనా వాడుకోవచ్చు అండి లోపల. సో చూసాక ఇప్పుడు నేను దీనికి సరిపడా షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి, 5 అన్నమాట. సో చూడండి సరిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నేనేం చేస్తానంటే 2 షుగర్ బీడ్స్కి ఒకసారి మళ్ళీ ఇలా అయితే స్టిచ్ చేసుకుంటానండి. సో ఇదే విధంగా ఏం చేయాలి అంటే టోటల్ ప్లేస్ అనేది ఎక్కడ ఖాళీగా అనేది లేకుండా ఇలాగైతే ఫిల్ చేసుకోవాలన్నమాట. ఈ సెంటర్లో ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఒకటి కట్ బీట్ అయితే తీసుకుంటానండి. ఇలా కట్ బీట్ ఏదన్నా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది వాడాలి అది వాడాలి అని ఏం లేదండి, ఏదన్నా వాడుకోవచ్చు, ఏ ప్లేస్లో అయినా కుట్టుకోవచ్చు, నో రూల్స్. మొత్తానికైతే మనం ఏం చేయాలంటే ఈ ప్లేస్ కింద క్లాత్ అనేది కనిపించకుండా టోటల్ ఫిల్ చేసేయాలన్నమాట. అది మెయిన్ ఫ్రెండ్స్. చూసారు కదండి, మళ్ళీ నేను షుగర్ బీడ్స్ అయితే ఎక్కించుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ దీనికన్నమాట, దీనికి సరిపడా సో చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా నేను ఈ ప్లేస్ అయితే కొట్టేశాను కదా. సో దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి ఏంటంటే క్లాత్ అనేది కనిపించకుండా నేను టోటల్ స్టిచ్ చేసేస్తున్నాను. సో అదండి మెయిన్ ప్రాసెస్ అయితే అది. ఏది ఎలా అన్నా కుట్టుకోవచ్చు, ఏ వస్తువు అన్నా తీసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మనకు క్లాత్ అనేది కింద కనిపించకుండా కుట్టాలన్నమాట. అది వచ్చేసి మెయిన్. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను టోటల్ అయితే కుట్టేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి స్లీవ్స్కి అయితే నేనేం సెట్ చేస్తున్నానంటే మన నెక్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి, ఆ నెక్ ప్యాటర్న్ నుంచి ఇలా హ్యాండ్ పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తున్నానండి. సో దానివల్ల ఏంటంటే మనం ఈ ప్లేస్లో నుంచి ఇలా దారం అనేది ఈజీగా తీసుకోవడానికి మన రైట్ హ్యాండ్ సింపుల్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇదే విధంగా నేను టోటల్ హ్యాండ్ మొత్తం బీడ్స్తోనే కుట్టేస్తాను కాబట్టి రింగ్ అనేది యూస్ చేయకుండానే కుట్టేస్తానండి, అవసరం రాదన్నమాట రింగ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను 2 హ్యాండ్స్ అయితే ఇలా ఫిల్ చేసుకున్నానండి. 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ ప్రాసెస్ వరకు సేమ్ ఉంటుందండి, బ్యాక్ నెక్ అండ్ ఇది సేమ్ ఉంటుంది. జస్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ దీని విధంగా ఇదొకటి ఫిల్ చేసుకుంటానన్నమాట. ఈ స్టెప్ ఒకటి కుట్టుకుంటాను, ఈ స్టెప్ అండ్ జస్ట్ ఇక్కడ వరకు మాత్రం సేమ్ ఉంటుందండి. ఇక వచ్చేసి పైన ప్యాటర్న్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో ఇదొకటైతే నేను స్టిచ్ చేసేస్తాను ఇప్పుడు. దీనికోసం వచ్చేసి మళ్ళీ సేమ్ ఇలా లైన్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, మన హ్యాండ్స్ అయితే రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేసానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మన బ్లూ బ్లౌజ్ కంటే బార్డర్ ఇంకొంచెం పెద్దగానే వచ్చిందండి. జస్ట్ ఎంత అంటే ఒక 2 లైన్స్ వచ్చేంత ప్లేస్ కొంచెం పెద్దగానే వచ్చిందండి దానికన్నా పోలిస్తే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రాసెస్ అన్నమాట. మనకి ఇక్కడ ఒక ఫ్లవర్ డిజైన్ ఉంది కదండి, సో ఆ ఫ్లవర్ డిజైన్ అన్నమాట. సో ఆ ఫ్లవర్ డిజైన్ అనేది ఆ బ్లౌజ్కి ఎలా ఉంది అంటే ఇలా ఉంది ఫ్రెండ్స్, ఇలా ఉందండి. ఇప్పుడు ఈ డిజైన్ని నేను ఏం చేస్తానంటే పైన ఇలా పైన ఒక ఫ్లవర్ అన్నమాట, దాని కింద ఒకటి, ఇటు 2 ఇటు 2, నెక్స్ట్ వచ్చేసి 3 లీవ్స్ అండ్ ఇలా 4 బంచెస్ లీవ్స్ లాగా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ఇవి 4 అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి 4 అండి. ఈ 4 పెటల్స్ అండ్ 4 ఇవన్నమాట. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు దీనికి నేను డ్రా చేసుకుంటానండి. దీనికోసం నేను ఏం చేస్తానంటే కరెక్ట్గా బార్డర్ అండి, కరెక్ట్గా మనకంటే మనము హ్యాండ్ హాఫ్గా మలిస్తే ఈ లైన్ ఉంటుంది కదండి, కరెక్ట్ ఈ లైన్ పైన నేను ఒక చిన్న సర్కిల్ అయితే గీసుకుంటున్నాను ఇలా. సో దానికి డౌన్లో ఇంకొక సర్కిల్, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి, దానికి డౌన్ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి. సో గీసేసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లీవ్స్ అండి. సో ఇక్కడ ఒక లీఫ్ ఉంది, ఇలా 3 లీవ్స్ అయితే డ్రా చేసేసాను. ఇక్కడ ఒక ఇలా 2 లీవ్స్, లాస్ట్కి వచ్చేసి ఒక ఆకు ఇలా. ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి డ్రా చేసుకుంటాను. ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు, ఏ లీవ్స్ అయినా కుట్టుకోవచ్చు. ఫినిషింగ్ అనేది బాగాలేకపోతే మనం ఎంత మంచి ఫ్లవర్ డ్రా చేసినా కానీ బాగుండదు ఫ్రెండ్స్. సో డ్రా చేసుకున్నాను కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక సర్కిల్ అనమాట. ఇదే ప్రాసెస్ మళ్ళీ ఇక్కడ ఒకటి, జస్ట్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి స్టిచ్ చేసేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఇదే బ్రాంచెస్ మళ్ళీ ఇక్కడ. దీనికి జస్ట్ 3 ఆకులేనండి. చూసారు కదండి, నేను డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు డిజైన్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అండ్ ఈ సర్కిల్ అనేది ఎలా స్టిచ్ చేయాలి ఉంటాను అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తానండి, ఓకేనా. జస్ట్ ఈ సెంటర్ అండ్ ఈ కింది సెంటర్ అనమాట. ఈ సెంటర్కి మాత్రం క్లిప్ స్టోన్స్ అనేది యూస్ చేస్తానండి. మిగతా అంతా ఆ బ్లౌజ్ లాగానే సేమ్ బీడ్స్తో కుట్టేస్తాను. సో అది ఎలా పేస్ట్ చేస్తానో చూపిస్తాను. వచ్చేసి సెంటర్లో అయితే 1 బీట్ అయితే పేస్ట్ చేసుకుంటానండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ 4 సైడ్స్, ఇలా 4 సైడ్స్ అయితే 4 క్లిప్ స్టోన్స్ అయితే పేస్ట్ చేసి తీస్తానండి. ఈ క్లిప్ స్టోన్స్కి సెంటర్లో ఈ గ్యాప్ ఉంది కదండి, ఇప్పుడు ఈ గ్యాప్లో నేను ఏం చేస్తానంటే మన కట్ బీట్ అన్నమాట. సో ఇలా ఒక కట్ బీట్ అనేది పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని కొంచెం ఆరనిద్దాం. ఆరేసిన తర్వాత వీటినన్నిటిని నేను కుట్టేస్తాను అన్నమాట టైట్గా.
ఇలా సెంటర్లో ఒక బీట్ అనమాట. అంటే నెక్స్ట్ వచ్చేసి చుట్టూరా 6 వస్తాయండి. 1 బీట్కి చుట్టూ మళ్ళీ అదే సేమ్ సైజ్ బీట్స్ పెట్టాలంటే 6 అయితే బీట్స్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ బీట్ అయితే ఏదైతే ఉందో అందులో నుంచి ఇలా బయటకు అనేసి తీసేసి ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు చుట్టూరా 6 బీట్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్క దాన్ని ఇలా టైట్ చేసుకోవాలి. వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క బీట్కి ముందన్నమాట ఇలా ఒక్కొక్క బీట్ దగ్గర ఒక్కొక్క షుగర్ బీట్స్ అయితే కుట్టుకుందాం. అంటే ఇప్పుడు బీట్ ఇలాగ వస్తుందండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి పెద్ద బీట్ ఒకటి చిన్న షుగర్ బీట్ ఒకటి తీసుకున్నాం కదా, సో అదే ప్రాసెస్లో వస్తుంది. ఇక్కడ ఒక షుగర్ బీట్ అనమాట. ఇలాగా
దానికి ప్రతి ఒక్క బీట్కి ముందు ఇలా ఒక్కొక్క షుగర్ బీట్స్ అనమాట. సో ఈ సర్కిల్ అయితే ఫామ్ అయిపోయింది. నెక్స్ట్ ఈ సర్కిల్ అనమాట. ఇలా అన్ని సర్కిల్స్ అయితే ఫిల్ చేసుకుంటానండి. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే అన్నిటికీ కుట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఈ 3 లీవ్స్ అయితే కుట్టుకుందాం. సో లీఫ్ ఎలా కుట్టాలో నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను అండి. లీఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లో just only 1 sugar bit అండి ఫస్ట్. నెక్స్ట్ ఈ జస్ట్ కిందికి వస్తాం. ఇలా ఇలా మన సర్కిల్ అనేది మనము ఇలా జస్ట్ కిందికండి. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తామంటే ఇప్పుడు 2 షుగర్ బిట్స్ అండి. చూసారు కదండి, 2 షుగర్ బిట్స్ అయితే తీసుకున్నాను. జస్ట్ 2 షుగర్ బిట్స్ అండి. బార్డర్ మీదనే తీసుకోవాలి, లైన్ బార్డర్ మీదనే, బార్డర్ అయితే క్రాస్ అవ్వద్దు. ఇది మళ్ళీ ఇలా టైట్ చేసుకోవాలి. 2 షుగర్ బిట్స్ని మధ్యలో ఒకసారి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే అది టైట్ అయిపోద్ది. చూడండి ఇలా షేప్ అయితే ఫామ్ అవ్వకుంటూ వస్తుంది. ఇప్పుడు 2 షుగర్ బిట్స్ అయిపోయాయి కదండి. ఇప్పుడు 3 షుగర్ బిట్స్ అనమాట. మళ్ళీ సేమ్ ఇలా ఎక్కడ అంటే మన కరెక్ట్ బార్డర్ లైన్ మీదనే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు 3 షుగర్ బిట్స్ చూడండి. 3 షుగర్ బీట్స్ అయితే నాకు తక్కువ అయ్యాయండి. 3 షుగర్ బీట్స్ అనేది గ్యాప్ మిగులుతుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏం చేస్తాను అంటే 4 షుగర్ బీట్స్ అయితే తీసుకున్నాను. 4 షుగర్ బీట్స్ అనేది ఇలా తీసుకొని మళ్ళీ బార్డర్ మీదనే సేమ్ బార్డర్ మీదనే ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ ఇలా సెంటర్లో అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లీఫ్కి ఏంటంటే మనము షుగర్ బీట్స్ 4 లాస్ట్ అండి. 4 కన్నా ఎక్కువ తీసుకున్నా కానీ అది పెద్ద లీఫ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ 4 షుగర్ బీట్స్ అనమాట. 4 షుగర్ బీట్స్ అనేది మధ్యలో 2 లైన్స్ అయితే వస్తాయండి. మళ్ళీ 2 షుగర్ బీట్స్, మళ్ళీ 1 షుగర్ బీట్ అలా అనమాట. సో దానివల్ల ఏంటంటే ఒక లీఫ్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు 4 షుగర్ బీట్స్ తీసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ 4 షుగర్ బీట్స్ అనమాట. ఇలా 4 షుగర్ బీట్స్ అనేది మళ్ళీ సేమ్ బార్డర్ లైన్ అనేది క్రాస్ అవ్వకుండా ఇలా మళ్ళీ మిడిల్లో 1 స్టిచ్.
చూసారు కదండి, ఇలా కొంచెం లీఫ్ అయితే ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఓన్లీ 2 షుగర్ బీట్స్ అండి. ఇప్పుడు 3 అన్నా వాడుకోవచ్చు, కాకపోతే 2 అనేది ఏంటంటే కొంచెం లీఫ్ తొందరగా కంప్లీట్ అయిపోతుంది. 3 అంటే ఇంకొంచెం టైం పట్టుద్ది అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మన లీఫ్ అయితే చక్కగా ఫామ్ అయిపోయిందండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనం 1 షుగర్ బీట్ తీసుకున్నాం కదా, ఇక్కడ 2 sugar beads, 3 sugar beads, 4 last అండి. మళ్ళీ 4 నుంచి మళ్ళీ 4 3 2 అలా ఇంక్రీజింగ్ ఆర్డర్ డిక్రీజింగ్ ఆర్డర్ అనేది తీసుకుంటే ఏంటంటే మన లీఫ్ అనేది ఇంకొంచెం సైజ్ అనేది కొంచెం పెద్దగా వస్తుందన్నమాట. సో నాకైతే ఈ సైజ్ చాలండి. ఈ సైజ్ అనేది నేను ఇదంతా ఫిల్ చేసుకుంటే నాకు ఈ సైజ్ సరిపోతుంది. కాబట్టి లీఫ్ చూడండి ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు నేను ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే అన్ని లీవ్స్ అయితే ఫామ్ చేసుకుంటాను.
చూసారు కదండి, అన్నిటికీ లీవ్స్ అయితే కుట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మిడిల్ పార్ట్ ఉంది కదండి, ఈ మిడిల్ లైన్. సో ఈ మిడిల్ లైన్ అనేది మనము గొలుసు కుట్టైనా కుట్టుకోవచ్చు, లేదా షుగర్ బీట్స్ అయినా ఫిల్ చేసుకోవచ్చు. మనం షుగర్ బీట్ కుట్టే ప్రాసెస్ ఉంది కదండి, 2 2 బీట్స్. సో సేమ్ అదే ప్రాసెస్ అండి, 2 2 బీట్స్ ఇలా ఫిల్ చేసుకుని
చూసారుగా మనదైతే అయిపోయిందండి. అన్నిటికైతే ఇలా కుట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ లైన్ అండి. ఈ లైన్లో నేను ఏం చేస్తాను, సో ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడైతే పేస్ట్ చేసుకుంటానండి ఈ మిడిల్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో ఇవన్నీ కంటిన్యూ అవుతా ఉంటాయి. చూసారు కదండి, మన డిజైన్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, మెరూన్ పైన గోల్డ్ అనేది చాలా బ్యూటిఫుల్ ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బాడీ పార్ట్ మొత్తము ఫిల్ చేసుకోవాలి. సో షుగర్ బీట్స్ అండ్ ఈ 4 mm are 6 mm ఏదైనా యూస్ చేయొచ్చండి ఈ బీట్స్ అన్నమాట. సో దానికోసం అంటే టకటక అయిపోవడానికనైతే నేనైతే ఇలా డాట్స్ అయితే పెట్టుకుంటానండి. డాట్స్ పెట్టుకుంటే ఏంటంటే కన్ఫ్యూజన్ అనేది లేకుండా స్పీడ్గా అయిపోతుంది అన్నమాట పని. ఇప్పుడు బాడీ మొత్తం 6 mm బీట్స్ అండ్ 6 అయినా 4 అయినా ఏదైనా తీసుకోవచ్చు. బీట్స్ అండ్ షుగర్ బీట్స్ అన్నమాట, రెండు కలిపేసి కుట్టేస్తాను.
మొత్తానికైతే కుట్టేశాను కదండి. వన్ హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అయితే చాలా బాగుందండి కదండి. మన బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. నెక్ అయితే ఇంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. చూడండి హ్యాండ్స్ వచ్చేసి చూడండి ఇంత బ్యూటిఫుల్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో మన బ్లౌజ్కి ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే, కుట్టగలరు అనుకుంటే ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.